Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా Talliki Vandanam పథకం సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వీరికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. అప్డేట్ ఏంటి వీడియోలో అయితే చెప్తాను. అదేవిధంగా Talliki Vandanam పథకం సంబంధించి డబ్బులు ఇంకా ఎవరైతే పొందలేదో అలాంటి వాళ్ళు ఏ విధంగా పొందాలి, అసలు Talliki Vandanam పథకం సంబంధించి ఏ విధంగా చాలా వరకు ఈ యొక్క పథకాన్ని కోల్పోయారు, సో ఏ మిస్టేక్స్ వల్ల కోల్పోయారు అనేది కూడా చెప్తాను. ఏ విధంగా మీరు మళ్ళీ ఈ యొక్క మిస్టేక్స్ రెక్టిఫై చేసుకోవాలని కూడా మీకైతే చెప్తానండి. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి. Talliki Vandanam పథకం సంబంధించి చూసుకుంటే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలామందిని అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మార్గదర్శకాల చేత చాలామందిని ఏంటంటే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ కూడా ఇన్ఎలిజిబుల్ అయితే పెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి మళ్ళీ కూడా అందరూ కూడా అబ్జెక్షన్ రైట్ చేసుకోవడం, అదేవిధంగా మళ్ళీ గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ తిరగడం కూడా చేస్తున్నారండి. అయితే ఈ యొక్క Talliki Vandanam పథకం సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ఓల్డ్ మార్గదర్శకాలు అయితే వచ్చినాయండి. అంటే 300 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు యూసేజ్ చేసినట్లయితే కనుక ఇక్కడ యావరేజ్ అయితే తీసుకుంటారండి. యావరేజ్ అనేది ఏ విధంగా అంటే సో వరుసగా 3 నెలలు అయితే మీరు 300 యూనిట్లు దాటేసి వాడకూడదండి. ఈ విధంగా ఏంటంటే ఒక 6 నెలలకు కానీ ఒక 3 నెలలకు కానీ యావరేజ్ అయితే తీసుకుంటారండి. సో పర్టికులర్గా 3 నెలలు దాటితే చాలండి ఆపేస్తారు. లేదంటే కనుక ఒక 6 నెలల దాకా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్లు అయితే చూస్తారు. కానీ ఏంటంటే చాలా వరకు ఇప్పుడు ఏంటంటే ఇంకా మనకి 300 యూనిట్లు దాటేసి వాడుతున్నట్లయితే కనుక ఇక్కడ ఏంటంటే చాలామంది ఏంటంటే కరెంట్ ఆఫీస్కి వెళ్ళి వారి యొక్క యావరేజ్ అనేది కరెంట్ బిల్లు ప్రీవియస్గా కరెంట్ బిల్లు ఎంతైతే యూసేజ్ చేశారో అవన్నీ కూడా తీసుకుంటున్నారు, హిస్టరీ, కరెంట్ హిస్టరీ అనేది. సో అలా చాలా వరకు తీసుకుంటున్నారు. అలా తీసుకుంటే మళ్ళీ ఏంటంటే అబ్జెక్షన్ రైజ్ చేసే టైంలో అక్కడ అప్లై చేసే టైంలో అయితే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి అయితే ఇస్తున్నారు. అయితే ఈ యొక్క హిస్టరీ ఎప్పుడు అవసరం అవుతుందంటే సో మనం బిల్లు చాలా వరకు 300 యూనిట్లు క్రాస్ చేసి ఎప్పుడైతే ఒక 2 నెలలు లేకపోతే 3 నెలలు అలా వచ్చినప్పుడైతే సో ఇలా ఏంటంటే చాలా వరకు గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గుర్తిస్తారండి. సో మనకి అప్లై చేసే టైంలో చాలామంది ఏంటంటే అడుగుతారండి, సో కరెంటు బిల్లు మీ కరెంటు బిల్లు కూడా పెట్టండి అని చెప్పేసి అప్లై చేసిన టైంలో గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అడుగుతారు. సో ఆటోమేటిక్గా ఏంటంటే ఇక్కడ డేటా వీరు తీసుకుంటారండి ఎలక్ట్రిసిటీ నుంచి. సో మీ పేరు మీద ఎన్ని కరెంటు మీటర్లు ఉన్నాయి, అదేవిధంగా మీరు కరెంట్ బిల్లు ఎంత యూసేజ్ చేస్తున్నారు, ఇలాగ ఏంటంటే డేటా కూడా తీసుకోవడం జరుగుతుంది. అంటే డేటా ప్రకారం కూడా ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక జెన్యున్ పర్సన్స్ ఎవరైనా ఉంటే కనుక నిజంగా యూసేజ్ లేదు, నిజంగా యూజ్ చేయట్లేదు అంటే కనుక అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇక్కడ సో మళ్ళీ వీరు సెకండ్ అబ్జెక్షన్ ఎప్పుడైతే రైజ్ చేస్తారో అలాంటప్పుడు వారికి ఎలిజిబిలిటీ లిస్టులో అయితే నేమ్స్ అయితే వచ్చి ఉన్నాయండి. ఇక అదేవిధంగా ఎక్కువ ఎవరైతే కరెంట్ బిల్ యూస్ చేస్తున్నారో సో అలాంటి వాళ్ళకైతే రావండి, ఎందుకంటే వాళ్ళు వాడుతున్నారు కాబట్టి. ఇప్పుడు పర్టికులర్గా ఒక ఏసీ ఉందనుకోండి, ఏసీ ఉంటే చాలా వరకు కరెంట్ బిల్ అనేది వచ్చేస్తుందండి. అది కూడా సమ్మర్ ప్రీవియస్గా నడిచింది కాబట్టి సమ్మర్లో చాలామంది కూడా ఏంటంటే కరెంటు ఎక్కువ యూసేజ్ అయితే ఉంటుందండి. మామూలుగా సాధారణంగానే ఫ్యాన్లు ఉంటే కానీ చాలు కరెంట్ బిల్ అనేది ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది, ఎందుకంటే 24 అవర్స్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి. ఈ రకంగా కూడా చాలామంది ఒక పథకానికి అయితే ఇన్ఎలిజిబుల్ అయితే అయ్యారండి. సో వాళ్ళందరూ కూడా అబ్జెక్షన్స్ అయితే రైట్ చేసుకున్నారు. మళ్ళీ చాలా వరకు ఏంటంటే వాళ్ళ నేమ్స్ అయితే వచ్చినాయి. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ నెల 10వ తేదీన అయితే ఈ యొక్క Talliki Vandanam పథకం ద్వారా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వేయబోతుందండి. ఇవే కాదండి, సో ఇవే కాదు, ఇంకా చాలా రూల్స్ అయితే ఉన్నాయండి. వారి యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపు అయితే ఉండాలండి. అది కూడా మస్ట్ అండ్ షుడ్గా అందరూ గమనించాల్సిందే. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక 4 వీలర్ వెహికల్ కూడా వారికి అయితే ఉండకూడదండి. 4 వీలర్ వెహికల్ అనేది వారు పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే చేస్తూ ఉండకూడదండి. అది వాళ్ళ ప్రీవియస్గా ఎప్పుడన్నా చేసుకున్నట్లయితే కనుక అది మళ్ళీ వారి పేరు మీద పోయిందా లేదా అని చెప్పేసి అని చెక్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే కనుక ట్రాన్స్ఫర్ అనేది అవ్వకపోతే పోదండి నేమ్ అనేది, అలా కూడా చూసుకుంటూ ఉండాలి. ఒకవేళ కనుక ప్రీవియస్ హిస్టరీ ఏమైనా వస్తే ఉంటే కనుక దాన్ని క్లియర్ చేయించుకోవాలండి. దాన్ని క్లియర్ చేయించుకుంటే కంపల్సరీ అబ్జెక్షన్ రైట్ చేసుకుంటే కనుక అప్పుడైతే వారికి కంపల్సరీ ఒక Talliki Vandanam పథకం అయితే వస్తుందండి. ఇక అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం సంబంధించి Talliki Vandanam పథకం అయితే కోల్పోయే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ రాలేదు. యాన్యువల్ ఇన్కమ్ కూడా సిటీలో చూసుకుంటే 3 లక్షల లోపు ఉండాలి, విలేజ్లో చూసుకుంటే కనుక 2 లక్షల లోపే ఉండాలి. ఇక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ విషయానికి వస్తే కనుక చాలా మంది ఏంటంటే వారు గతంలో కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్గా పరిగణించబడ్డారు కాబట్టి ఇప్పుడు కూడా చాలా వరకు వాళ్ళకి ముందే వాళ్ళకి అప్లై చేయడానికి కూడా అయితే కుదరకుండా అయితే అయిందండి. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ప్రాబ్లమ్స్ అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళినాయండి. త్వరలో వీటన్నిటిపైన కూడా ఇంకొక అప్డేట్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఉన్న వాళ్ళకి సంబంధించి లిస్టులు కూడా వచ్చినాయండి. వారికి సంబంధించి 10వ తేదీన కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. సో మేబీ ఇంకా కొంతమంది ఎలిజిబిలిటీ లిస్టులో చేరితే కనుక వారికి కూడా అయితే వస్తుందండి. ఇంకా అడ్మిషన్స్ అయితే జరుగుతున్నాయి రాష్ట్రంలో. ఎందుకంటే ఇక్కడ మనకి 25% ఫ్రీ ఎడ్యుకేషన్ సీట్లు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఇష్యూ అయితే జరుగుతుందండి. ఆ సీట్లు గందరగోళంగా కొంచెం జరుగుతుంది. దానివల్ల వారికి సీట్లు కేటాయించేసిన తర్వాత ప్రైవేట్ స్కూల్లో అడ్మిషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత సో ఇంకా ఎవరైతే ఒకటిలో జాయిన్ అవుతారో సో ఒకటిలో జాయిన్ అయిన వాళ్ళకి సంబంధించి, అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వాళ్ళకి సంబంధించి అయితే ఇంకా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సి అవుతుంది. ఇవన్నీ కూడా ఒకేసారి అయితే ఇవ్వనుందండి. ఈ రకంగా Talliki Vandanam పథకం సంబంధించి రకరకాల మార్గదర్శకాలతో చాలా మంది అయితే ఎలిజిబుల్ అయితే అయ్యారండి. అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి విద్యార్థులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ అందరికీ కూడా డబ్బులు అయితే ఇవ్వాలని వెయిట్ చేస్తుంది. అందుకే చాలా వరకు ఏంటంటే టైం కూడా మనకి పొడిగించిందండి. 5న వేస్తామని చెప్పారు, కానీ ఇప్పుడు చూసుకుంటే కనుక 10వ తేదీన అయితే వేస్తామని చెప్పారు. ఒకవేళ కనుక అప్పటికి కూడా ఎలిజిబిలిటీ లిస్టులు ప్రిపేర్ అవ్వకపోతే కనుక సో మనకి డేట్ ఇంకొక 3-4 రోజులు పెంచే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఎగ్జాక్ట్లీ యొక్క రెండో ఫేజ్ లో డబ్బులు అనేది 1వ తరగతిలో ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటున్నారో వారికి సంబంధించి, అదేవిధంగా ఇంటర్మీడియట్ లో ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటున్నారో వారికి సంబంధించి, ప్రీవియస్ గా ఎవరైతే అప్లై చేసుకుని ఇన్ఎలిజిబుల్ లోకి వెళ్ళారో సో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ అబ్జెక్షన్ రైజ్ చేసుకుంటే కనుక వారు ఒకవేళ కనుక ఎలిజిబిలిటీలోకి వస్తే కనుక వారికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుందండి. కాబట్టి ఈ రకంగా Talliki Vandanam పథకం సంబంధించి రెండో ఫేజ్ డబ్బులు అయితే వేస్తుంది. అయితే ప్రజెంట్ ఏంటంటే చాలా మంది ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళారు కాబట్టి సో దానికి సంబంధించి సచివాలయాల చుట్టూ అయితే తిరుగుతున్నారండి. వారి యొక్క ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళినటువంటి రీజన్ తెలుసుకుని ఎందుకు ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళాము, ఆ రీజన్ ఒకవేళ నిజంగా మాకు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకుని అదేవిధంగా దానికి సంబంధిత డాక్యుమెంట్స్ అన్ని పెట్టుకుంటూ సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారు, అబ్జెక్షన్స్ అయితే రైజ్ చేస్తున్నారు. ఇలాగా ఎలిజిబిలిటీ ఉన్నవారు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పథకాన్ని కోల్పోతే కనుక రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే కనుక కంపల్సరీ వీళ్ళకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇస్తుంది. వీళ్ళకి సంబంధించి కూడా ఒక డేట్ అయితే ఇస్తుంది. అంటే చాలా వరకు చూసుకుంటే కనుక ఈ యొక్క పథకం ఇప్పుడే క్లోజ్ అవుతుంది అంటే ఇప్పుడే క్లోజ్ అవుతుంది. ఎందుకంటే ఒకవేళ నిజంగా కనుక ఈ యొక్క పథకంలో ఎలిజిబిలిటీ ఉండి చాలా మంది లబ్ధిదారులు ఉంటే కనుక వారికి సంబంధించి మళ్ళీ మనకి నవంబర్ డిసెంబర్లో ఇంకొకసారి అయితే వేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా ammavadi పథకం రిలీజ్ చేసినప్పుడు కూడా ఇదే సేమ్ ఇలాగే జరిగిందండి. సో ఎవరైతే ఎలిజిబుల్ వెళ్ళారో అబ్జెక్షన్ రైజ్ చేసుకున్నారో అలాంటి వాళ్ళకి సంబంధించి తర్వాత కూడా కొన్ని డబ్బులు అయితే వేశారు. అదే విధంగా Talliki Vandanam పథకం సంబంధించి కూడా చేసే అవకాశం అయితే ఉంది. కాకపోతే కొంచెం వెయిట్ చేయాల్సి అయితే ఉంది. ఎందుకంటే ఇచ్చిన టైం అనేది ఇంకా మనకి అవ్వలేదండి. 10వ తేదీన ఎంతమందికి డబ్బులు వేస్తారు, ఇంకా ఎంతమందికి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ చూసుకున్న దాని తర్వాత ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇస్తుంది. అప్పుడు దాకా వెయిట్ చేయాల్సి అయితే ఉంది. కాబట్టి ఎవరైతే ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళారో తప్పకుండా వారు ఒకవేళ కనుక ఆ యొక్క ఇన్ఎలిజిబిలిటీ అనేది వారికి లేకపోతే కనుక, అంటే వారు నిజంగా కరెంట్ బిల్ యూజ్ చేయలేదు, అదేవిధంగా నిజంగా వారి Talliki Vandanam పథకం సంబంధించి ఎలిజిబుల్ లేరు అంటే తెలిసినట్లయితే కనుక తప్పకుండా అయితే అబ్జెక్షన్ అయితే రైట్ చేయండి. రైట్ చేస్తే కనుక ప్రభుత్వం నుంచి అయితే స్పందన అయితే వస్తుంది. మళ్ళీ మీకైతే మీ నేమ్ అనేది ఎలిజిబిలిటీలోకి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క Talliki Vandanam పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే ఫాలో అవుతుండండి. సో అయితే ఫ్రెండ్స్ వీడియోలో.